నమస్తే, welcome to JP9 news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. Telangana ఇచ్చింది మేమే, తెచ్చింది మేమే, పెప్పర్ స్ప్రే బారిన పడింది మేమే, సీఎం రేవంత్ రెడ్డి. అసెంబ్లీ సమావేశాల అనంతరం మీడియా పాయింట్ వద్ద మాట్లాడిన మాజీ మంత్రి ఎమ్మెల్యే శ్రీ హరీష్ రావు. బీజేపీలో చేరిన పిఎల్ శ్రీనివాస్, వైసీపీ నేత వెల్లెల రామ్మోహన్. నారా లోకేష్ నాలుక మడత తీస్తే కనీసం పదాలైనా సరిగ్గా పలుకుతాడు, మంత్రి గుడివాడ అమర్నాథ్. నారా లోకేష్ నాలుక మడత తీస్తే కనీసం పాదాలైనా సరిగ్గా పలుకుతాడు. సీఎం వైఎస్ జగన్ గారి దెబ్బకు లోకేష్ నాలుక, నారా చంద్రబాబు కుర్చీ ఎప్పుడో మడత పడిపోయాయి, మంత్రి గుడివాడ అమర్నాథ్.
ఏం చేసుకుంటారు చెప్పండి? ఆ చదువుకునేది ఏదో చిన్నప్పుడే చదువుకుని ఉంటే కనీసం నోరన్నా తిరిగేది. ఆ నోరన్నా తిరిగేది. ఆ నోరు తిరగడం మానేసి చేత్తో రాసుకుంటాను అంటాడు, నేను కుర్చీ మడత పెడతాను అంటాడు. ముందు నాలుగున్నటువంటి మడత తీసేస్తే కనీసం పదాలన్నా బయటికి బాగా వస్తాయి. మడత పెట్టాల్సింది మడత పెట్టేసి ఇప్పుడు నేను కుర్చీ మడత పెడతానంటే ఏం ఉపయోగం చెప్పు? జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి నీ నాలుక మడత పడిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి మీ నాన్న కుర్చీ మడత పడిపోయింది. నీ కుర్చీని ఎప్పుడో 2019లోనే మడత పెట్టేశాం. మళ్ళీ ఇప్పుడు నీ కుర్చీని నువ్వే మడత పెట్టుకోవడానికి రెడీగా ఉన్నావు. ఇప్పటికే ప్రజలకు ఒక సంకేతాన్ని ఇచ్చావు, నా కుర్చీ మడత పడిపోయిందని. నేను ఇక్కడే కదా నెల్లిమర్లో ఎక్కడో ఆయన కుర్చీ మడత పెట్టాడని చెప్పి తెలిసింది. సో ఇవన్నీ మడత పెట్టిన తర్వాత ఇంకేముంటుంది మడత పెట్టడానికి నీకు? మళ్ళీ ఇంకోసారి మడత పెట్టుకోవడానికి ఇంకా 60 రోజుల సమయం ఉంది. అది కూడా మడత పెట్టేస్తే ఇంకా నువ్వు, మీ నాన్న, నీ కొడుకు అందరూ కలిసి అన్ని మడత పెట్టుకొని ఆ పుస్తకం కూడా ఎక్కడో దగ్గర పెట్టుకొని నీ ఏం బుక్ అది, ఎర్ర పుస్తకం, ఆ ఎర్ర పుస్తకం కూడా ఎక్కడో దగ్గర మడత పెట్టుకొని ఎక్కడ పెట్టుకొని మీ నాన్న చెప్తాడు, అది కూడా అక్కడ పెట్టేసుకో. దాంతో పెద్ద పని ఉండదు, దాంతో పెద్ద అవసరం ఉండదు. ఇవన్నీ కూడా ఏదో చిన్నపిల్లడి చేష్టలు. ఏదో మాకేంటంటే రోజు మాకు ఊసిపోయినప్పుడు చూసుకుంటాం ఇటువంటి ఈ మాట్లాడేటువంటి మాటలు, ఈ చేసేటువంటి పనులు, ఇవన్నీ చూసుకొని కాస్త సరదాన్ని పొందుతుంటాం. సో ఇటువంటి నీలో నువ్వు ఎంత సీరియస్నెస్ క్రియేట్ చేసినా నీలోంచి ఆ మొహంలోంచి ఆ కామెడీ ఫేస్ పోదనేటువంటిది లోకేష్ గుర్తించాలి.
అసెంబ్లీ సమావేశాల అనంతరం మీడియా పాయింట్ వద్ద మాట్లాడిన మాజీ మంత్రి ఎమ్మెల్యే శ్రీ హరీష్ రావు. ఈ సందర్భంగా హరీష్ రావు కామెంట్స్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి కేఆర్ఎంబీకి అప్పగించబోమని చెప్పింది బీఆర్ఎస్. ఇది బీఆర్ఎస్ పార్టీ విజయం. మేము గొంతు విప్పాకే అసెంబ్లీలో తీర్మానం చేశాం. 6 గ్యారంటీల అమలు విషయంలో ప్రభుత్వ వైఖరి నిలదీశాము. ప్రతిపక్షం మీద దాడి చేసే ప్రయత్నం చేశాం. వారు పీపీటీ తప్పుల తడకగా ఉంది, మేము కూడా ఫ్యాక్ట్ షీట్ విడుదల చేస్తున్నాం. మీడియా ప్రచారం చేయాలి, వాస్తవాలు తెలియజేయాలి. ప్రభుత్వం పెట్టింది వైట్ పేపర్ కాదు, ఫాల్స్ పేపర్. మమ్మల్ని ఇరికించబోయి సెల్ఫ్ గోల్ కొట్టుకున్నారు. వారి తప్పులు ఎత్తి చూపే సమాధానం చెప్పకుండా దాటివేశారు. ప్రజల దృష్టి మరల్చే ప్రయత్నం చేశారు. డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నీళ్లు, కరెంటు, రైతు బంధు రావడం లేదు. వాస్తవాలు బయటకు రాకుండా అడ్డుకున్నారు. సభలో అడ్డుకున్న ప్రజల్లో అడ్డుకోలేరు.
గౌరవ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా ఈ శాసనసభ సమావేశాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచి కేఆర్ఎంబికి ప్రాజెక్టులు అప్పజెప్పము అనే విషయంలో బీఆర్ఎస్ పార్టీ విజయాన్ని సాధించింది. ఎందుకంటే మేము కేఆర్ఎంబికి ప్రాజెక్టులు అప్పజెప్పొస్తామని చెప్పి జనవరి 17వ తేదీన, ఫిబ్రవరి 1వ తేదీన కాంగ్రెస్ ప్రభుత్వం ఒప్పుకొని వచ్చింది. ఎప్పుడైతే మా నాయకుడు కేసీఆర్ గారు దీని మీద పోరాటానికి రూపకల్పన చేశారో, ఇటు శాసనసభలో అటు బయట బీఆర్ఎస్ పార్టీ ఒత్తిడికి తల ఒగ్గి ఈ శాసనసభలో మేము ప్రాజెక్టులు అప్పజెప్పబోమని యూటర్న్ తీసుకొని తీర్మానం చేయడం అనేటువంటిది ఇది బీఆర్ఎస్ పార్టీ విజయంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ గొంతు విప్పక ముందు వీళ్ళు అప్పజెప్పొచ్చారు. మేము గొంతు విప్పిన తర్వాత ఈ శాసనసభలో తీర్మానం చేయడం అనేటువంటిది ముమ్మాటికి మా పోరాట ఫలితం, బీఆర్ఎస్ పార్టీ విజయం. అయితే ఈ శాసనసభ సమావేశాల్లో మా సభ్యులు 6 వారు పెట్టినటువంటి దాన్ని గవర్నర్ ప్రసంగానికి మీద గాని మాట్లాడినప్పుడు చాలా స్పష్టంగా ఎత్తి చూపడం జరిగింది. ఈ ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలను ఏ రకంగా విస్మరిస్తుందో అటు ప్రభుత్వానికి ప్రజలకు కూడా శాసనసభ ద్వారా చాలా విజయవంతంగా చెప్పగలిగాం. అయితే ముఖ్యంగా సభ జరిగినటువంటి తీరు చూస్తే ఈ సభలో ఎంతసేపు ప్రభుత్వం మరి ప్రతిపక్షం మీద దాడి చేయాలనేటువంటి ధోరణి తప్ప పాలన మీద దృష్టి తక్కువైపోయింది. మరి సభా సాంప్రదాయాలు కూడా తుంగలో దొక్కారు, మా గొంతు నొక్కే ప్రయత్నం చేసినారు. మాకు పీపీటీ ప్రజెంటేషన్ ఇవ్వండి అంటే మాకేం అవకాశం ఇవ్వకుండా కేవలం ప్రభుత్వం మాత్రమే వాళ్లకు నచ్చిన దాన్ని పీపీటీ రూపంలో పెట్టారు. వాస్తవానికి చాలా విషయాలు పీపీటీలో తప్పుల తడక ఉందని చెప్పి రెండు సందర్భాల్లో కూడా స్పష్టంగా ఆధారాలతో సహా నేను చూపిస్తే ప్రభుత్వం దానికి సమాధానం చెప్పలేక పారిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ కూడా నేను పీపీటీలో ఎన్ని తప్పులున్నాయో ఒక్కొక్క తప్పును ఎత్తి చూపితే సమాధానం కూడా ప్రభుత్వం నుంచి రానటువంటి పరిస్థితి కూడా మీరు చూశారు. అంటే సభలో మరి రెండు అధికార పక్షానికి ప్రతిపక్షానికి సమన్యాయం చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కానీ దురదృష్టం ఏంటంటే ప్రతిపక్షం గొంతు నొక్కుతూ ప్రతిపక్షానికి పీపీటీ ప్రజెంటేషన్ ఇవ్వకుండా ఏకపక్షంగా వ్యవహరించారు. ఇప్పుడు మేము కొద్దిసేపట్లో మీడియాకు ఫ్యాక్ట్ ప్రజెంటేషన్ కూడా, వాస్తవాలను కూడా విడుదల చేయబోతా ఉన్నాం. మీడియా దయచేసి దాన్ని ప్రచారం చేసి ప్రజలకు చూపించాలని చెప్పి నేను మీడియాని కోరుతా ఉన్నాం. ఎందుకంటే శాసనసభలో మాకు అవకాశం ఇవ్వలేదు. వాళ్ళు ఏకపక్షంగా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేసి మా మీద బురద జల్లే ప్రయత్నం చేసినారు కనుక వాస్తవాలతో కూడినటువంటి దాన్ని ఈరోజు మీడియాకు విడుదల చేస్తా ఉన్నాం. ఎందుకంటే లాస్ట్లో కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రాణహిత నుంచి మార్చడం తప్పు అని వారు ఒక మాట మాట్లాడడం జరిగింది. దాని మీద క్లారిఫికేషన్ కో ప్రొటెస్ట్కు అవకాశం ఇవ్వమంటే ఈరోజు అవకాశం ఇవ్వలేదు. ప్రొటెస్ట్ అనేది ఒక పార్టీ యొక్క, విపక్షం యొక్క, ప్రతిపక్షం యొక్క రైట్. శాసనసభలో ఎప్పుడు కూడా ప్రొటెస్ట్.
లోక్సభ ఎన్నికలకు ముందు పలువురు నాయకులు పార్టీలు మారుతున్నారు. శుక్రవారం కేంద్ర మంత్రి బీజేపీ Telangana రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, ఆ పార్టీకి చెందిన ఇతర నేతల సమక్షంలో పిఎల్ శ్రీనివాస్, ఆయన కూతురు ప్రముఖ విద్యావేత్త అలేఖ్య ఆ పార్టీ జెండాను కప్పుకున్నారు. సికింద్రాబాద్ మహబూబా కాలేజీ ప్రాంగణంలో జరిగిన కార్యక్రమంలో కిషన్ రెడ్డి బీజేపీ కండువాలను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పిఎల్ శ్రీనివాస్ కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలో రాష్ట్ర జాతీయ స్థాయిలో వివిధ హోదాల్లో పనిచేశారు.
బ్రాహ్మణ సేవా సంఘం సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులుగా కొనసాగుతున్నటువంటి మాజీ టీటీడీ బోర్డు మెంబర్ అటువంటి వెల్లల రామ్మోహన్ గారు వారి నాయకత్వంలో అనేక మందిని బ్రాహ్మణ సేవా సమాఖ్య యొక్క నాయకులందరినీ కూడా బీజేపీలో చేర్పించడం కోసం ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు గౌరవ కేంద్ర మంత్రులు శ్రీ గంగప్ప కిషన్ వచ్చారు. ముందుగా ఈరోజు బీజేపీలో చేరబోతున్నటువంటి శ్రీ వెల్లాల రామ్మోహన్ రావుని వేదిక మీదకి వచ్చేసి వారికి మీరందరూ కూడా దయచేసి మీరందరూ దయచేసి కొద్దిగా పక్కన జరిగినట్టు మీడియా వాళ్ళకు, వారితో పాటు మణిదీప్ గారు, ఒక్కొక్కరి పేరు చెప్తా నేను వరుసగా వచ్చి అటువంటి కండువా కప్పుకుని అటు ముందుకెళ్ళాలి. శ్రీకాంత్ యాదవ్ గారు, నేను పిలిచిన వాళ్ళు వచ్చి ఉదయ్ గారు, శ్రీనివాస్ రాజు, ప్రకాష్, కళ్యాణ్ కమల్, తోరజ్, యాకూబ్, మహేందర్, హరిబాబు, నాగా, చాణక్య, అభినవ్ రెడ్డి, Chalam Anand Krishna, Shrimati Ramadevi, Brahmaiah, Prasad Reddy, Rajender, Ramakrishna, Ram Kiran, Shekhar Reddy, Singaiah, Haribabu గారు అప్పుడే పిలిచాను. హరిబాబు గారు, అదేవిధంగా రమాదేవి గారు పిలిచాను నేను. శ్రీకాంత్ రెడ్డి, సుధారాణి, శ్రీమతి సుధారాణి గారు. అదేవిధంగా అంటే పేర్లు పలక చెప్పని వాళ్ళు కూడా ఉంటే దయచేసి వాళ్ళు కూడా.
లేడీస్
అదేవిధంగా
పిక్చర్. ఇంకా కొంతమంది మహిళలు జాయిన్ అవుతున్నారు. సుధారాణి గారు, సుమా గారు, ప్రశాంతి, రత్న, రాధ రావాలి రావాలి, రాధ, కరుణ, కావేరి, సరోజ.
నిలువునా పగిలిన ప్రాజెక్టు నిప్పులాంటి నిజంలా కళ్ల ముందు ఉంది. నిగ్గదీసి అడుగు సిగ్గులేని కల్వకుంట్ల Telangana ఇచ్చింది మేమే, తెచ్చింది మేమే. పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన బిల్లు పెట్టినప్పుడు పెప్పర్ స్ప్రే బారిన పడింది కూడా తామ పార్టీకి చెందిన ఎంపీలేనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. నీటి పారుదల రంగంపై Telangana ప్రభుత్వం శనివారం అసెంబ్లీలో శ్వేతపత్రాన్ని విడుదల చేసింది. ఈ అంశంపై చర్చ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. నీటి పారుదల ప్రాజెక్టుల అక్రమాలకు సంబంధించి బీఆర్ఎస్ తప్పించుకునే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. తప్పులను అంగీకరించాలని వారికి సూచించారు. పార్లమెంట్లో Telangana బిల్లు పెట్టినప్పుడు కేసీఆర్ ఎక్కడ ఉన్నారని ప్రశ్నించారు.
నేను ఒకటే అడుగుతున్నా అధ్యక్ష, ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది Telangana కు వరప్రదాయిని కాదు అధ్యక్ష, వీళ్ళ పుణ్యమా అని కాళేశ్వరం ప్రాజెక్టు Telangana సమాజానికి ఒక కళంకంగా మారింది అధ్యక్ష. ఇవాళ ఈ కళంకాన్ని నిలువెత్తు ఆధారాలు అక్కడ ఉంటే పక్కున పగిలిపోయి రెండుగా చీలిపోయి నేలకు కుంగిపోయి నిటారుగా పోయి నిలబడితే సిగ్గుతో Telangana సమాజం తల వంచుకొని పరిస్థితులు కల్పించిన వాళ్ళు ఇంకా నిస్సిగ్గుగా ఈ సభలో నిలబడి మమ్మల్ని ప్రశ్నిస్తారా అధ్యక్ష?
అనకాపల్లి జిల్లాలో ప్రాధాన్యత సంతరించుకున్న పాయకరావుపేట ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో మరోసారి స్థానిక నినాదంతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది. స్థానికులకే టికెట్ కేటాయించాలని ప్రధాన రోడ్డుపై నినాదాలతో భారీ ర్యాలీ నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తుండటంతో స్థానిక నినాదం తెరపైకి రావడంతో ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న అధికార పార్టీకి ముసలం ప్రారంభమైంది. పాయకరావుపేట పట్టణంలో శనివారం వైసీపీ పట్టణ ముఖ్య పార్టీ నేతలు, కార్యకర్తలు పార్టీ జెండాలు పట్టుకుని జై జగన్, జై జగన్, స్థానికులు ముద్దు బయట వారు వద్దు అంటూ ప్లకార్డులు పట్టుకుని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. పట్టణంలోని ప్రధాన రహదారిపై స్థానికులు ముద్దు బయటి వారు వద్దు అంటూ నినాదాలు చేసుకుంటూ భారీ ర్యాలీ నిర్వహించారు. సమీపంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ వైఎస్ఆర్ విగ్రహాలు పూలమాల వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ విగ్రహం వద్ద నిల్చొని స్థానికులకే కేటాయించాలంటూ పెద్ద ఎత్తున ప్లకార్డులు పట్టుకుని నినాదాలు చేశారు. శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలతో స్థానికులకు కేటాయిస్తున్నారని, అనకాపల్లి జిల్లా పాయకరావుపేట ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో కూడా స్థానికులకు కేటాయించాలని వ్యవసాయ market committee vice chairman Srinu కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల పార్టీ అధ్యక్షుడు ధనిశెట్టి బాబురావు, తుని మినిస్టర్ దాడిశెట్టి రాజా, మావగారు దేవరపు సూర్యచక్రం, పలువురు నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒరేయ్ తీరా తప్పుదంటేనే.
కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వర నగర పంచాయతీ 5వ వార్డుకు చెందిన 150 కుటుంబాలు వైఎస్ఆర్సీపీని వీడి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి వరుపుల సత్యప్రభ రాజా సమక్షంలో టీడీపీలో చేరారు. పెండా శ్రీని, బూర్ల మణికంఠం, మోరంపూడి నానిల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో 5వ వార్డుకు చెందిన మాజీ వార్డు సభ్యులు కోవలక్ష్మి, ఆర్ఎంపీ వైద్యులు మాదే ఎరకయ్య నాయుడు, బూర్ల బాబురావు, బూర్ల కాంతం మొదలగు వారితో కలిసి సుమారు 150 కుటుంబాలను సత్యప్రభ రాజా టీడీపీలో కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. సందర్భంగా సత్యప్రభ రాజా మాట్లాడుతూ రాష్ట్రంలో జనసేన, టీడీపీల ఆధ్వర్యంలో నూతన ప్రభుత్వం ఏర్పడబోతుందని చెప్పారు. నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుండి పెద్ద సంఖ్యలో టీడీపీలో చేరుతున్నారని అన్నారు. టీడీపీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం ఉంటుందని అన్నారు. ఎవరి గౌరవం సిబ్బంది కలగకుండా అందరినీ గౌరవించడం జరుగుతుందని అన్నారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలుపుతున్నామని అన్నారు. కార్యక్రమం ఇంతగా విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు బోదిరెడ్డి గోపాలకృష్ణ, మోదీ నారాయణ స్వామి, వెంకటరమణ, నాగబాబు, జ్యోతుల పెదబాబు, పుస్తా ప్రసాద్, జిగటపు సూరిబాబు, వైభోగుల సుబ్బారావు, వెలివల శ్రీను, పతివాడ రామకృష్ణ, బూర్లు సత్యబాబు, చిక్కాల లక్ష్మణరావు కోరారు. కోరాడ కృష్ణమోహన్, శ్రీరామ్మూర్తి, బెల్లాని శ్రీను తదితరులు పాల్గొన్నారు.
వాసా సత్యనారాయణ గారు, ముప్పుడు నాగేశ్వర గారు, జల్లు బూర్లు బాబురావు గారు, వీరంరెడ్డి లక్ష్మి గారు, బూర్లు కాంతం గారు, లక్ష్మి గారు ఎక్కడికి వెళ్ళిపోకండి, అక్కడే ఉండండి. ఇంకా లక్ష్మి గారు, వీరంరెడ్డి లక్ష్మి గారు, పదండి పదండి, భవిష్యత్తు మీదే. కొండవాళ్ళు పేర్లు చెప్పి పిలుస్తాను.
పానకు రావాలా మందుల పాను.
కోర నాగమ్మ గారు, పైడితల్లి గారు, కళగారు, కుర్రోజు సత్యవతి గారు.
రాజు కిషోరు పదండి.
శ్రీకాళహస్తి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత బొజ్జల గోపాలకృష్ణారెడ్డి, శ్రీకాళహస్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గౌరవ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆదేశానుసారం ఏర్పేడు మండలం పల్లెంపేటలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం నర్పేడు మండల మరియు శ్రీకాళహస్తి మండల తెలుగు యువత సమావేశం జరిగింది. తిరుపతి పార్లమెంటు తెలుగు యువత అధ్యక్షులు అక్షింతల కృష్ణ యాదవ్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అక్షింతల కృష్ణ యాదవ్ గారు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో అధికార పార్టీ ఆగడాలు ఎదల ఎదుర్కోవాలి అని యువతకు దిశానిర్దేశం చేశారు. అలాగే శ్రీకాళహస్తి శాసనసభ్యుడు బియ్యపు మధుసూదన్ రెడ్డి 30 ఏళ్లలో ఎన్నడూ ఎవరూ చేయని అభివృద్ధి నేను చేశానని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. గౌరవనీయులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి మరియు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రి యొక్క భవనంతో పాటు 100 పడకల ఆసుపత్రిగా చుట్టుపక్కల నియోజకవర్గాలకు ధీటుగా విశాలమైన స్థలంలో ఏర్పాటు చేయబడింది. శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం ఆధ్వర్యంలో ఒకప్పుడు జిల్లాలోని రెండవది పేరుగాంచిన స్కిట్ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయబడింది. శ్రీకాళహస్తిలో శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం అనుబంధంగా శ్రీ జ్ఞాన ప్రసూనాంబ నర్సింగ్ కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది.
30 సంవత్సరాలు శ్రీకాళహస్తికి ఎమ్మెల్యేగాను మంత్రిగాను ఉన్నారు కదా, ఆయన ఏం చేశాడు శ్రీకాళహస్తి నియోజకవర్గానికి? నేనే ఈ 4.5 సంవత్సరంలో మొత్తం చేసేసాను, ఆయన చేసుంటే నేను ఎందుకు చేశా, నేనేం ఎందుకు చేస్తాను, చేయాల్సి వచ్చింది అభివృద్ధి పనులని అంటున్నారు. మీరందరూ గ్రామాల్లో చెప్పాల్సింది ఒకటే, ఇప్పుడు నేను నాకు తెలిసిన మేర చెప్తా.
అంటే ఇక్కడ ఎమ్మెల్యే గారిని ఇంకొకరినో కించపరచటమో తక్కువ చేసి మాట్లాడటమో కాదండి. 30 సంవత్సరాలు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు శ్రీకాళహస్తికి ఎమ్మెల్యే, కాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యేగాను మంత్రిగాను ఉన్నారు. ఆయన అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. వాటి గురించి నాకు తెలిసిన మేర మీకు చెప్తున్నాను. హాస్పిటల్ సంబంధించి వస్తే, నేను చిన్నప్పుడు ఇప్పుడున్న బాబు అగ్రహారం రాజశేఖర్ రెడ్డికి బొమ్మ ఎదురుగా ఒక పోలీస్ స్టేషన్ ఉంది. ఆ పోలీస్ స్టేషన్లో ఒక హాస్పిటల్ ఉంది. దాన్ని ఆ చిన్న హాస్పిటల్ని కాళహస్తి టౌన్లో 100 పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దింది బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు. అలాగే కాళహస్తి మండలానికి వస్తే పిహెచ్సి అంటారు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. అంటే చుట్టుపక్కల పల్లెలో అక్కడ వెళ్ళి హాస్పిటల్. ఆ కాళహస్తి మండలానికి సంబంధించి ఎంపేళ్ళు ఆరోగ్య కేంద్రం ఉంది, దాన్ని అప్గ్రేడ్ చేసింది బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు. అలాగే తొట్టంబేడు మండలానికి వస్తే కాసరంలో ఒక పిహెచ్సి ఏర్పాటు చేసింది బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు. తొట్టంబేడులో పిహెచ్సి ఏర్పాటు చేసింది బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు. అలాగే ఏర్పేడులో పాపానాయుడుపేటలో ఒక హాస్పిటల్ని పిహెచ్సిని అప్గ్రేడ్ చేసింది బొజ్జల గోపాలకృష్ణారెడ్డి. రేణిగుంటలో 7 కోట్లతో ఉన్న హాస్పిటల్ని 7 కోట్ల నిధులతో పెద్దదిగా ప్రజలకు అందుబాటులో తెచ్చే విధంగా చేసింది బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు. నేను ఒకటే అడుగుతున్నాను మధుసూదన్ రెడ్డి గారు, అయ్యా ఈ కాళహస్తి నియోజకవర్గానికి మీరు ఎన్ని హాస్పిటల్స్
పాయకరావుపేట రాష్ట్రంలోని ఎస్సీ రిజర్వ్ ఉన్న నియోజకవర్గంలో మాదిగలకు అధిక ప్రాధాన్యత ఇచ్చి రాబోయే ఎన్నికల్లో టికెట్లు కేటాయించేందుకు అన్ని పార్టీల అధిష్టానాలు చర్యలు తీసుకోవాలని ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పి రవి అనంతకుమార్ డిమాండ్ చేశారు. స్థానిక విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రంలో 29 ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు ఉన్నాయని, ఇందులో 50% మాదిగలకు పార్టీల అధిష్టానాలు టికెట్ కేటాయించి ప్రోత్సహించాలని కోరారు. మాదిగల్లో మేధావులు ఉన్నారని, రాజకీయ అనుభవం ఉన్నవారు ఉన్నట్టు తెలిపారు. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఏ పార్టీ కూడా మాదిగలకు 50% టికెట్లు కేటాయించలేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు డొక్కా అజయ్ బాబు, ప్రధాన కార్యదర్శి చిందాడ దేవుడు, తుని నియోజకవర్గ అధ్యక్షులు పలిమెల శివమణి, రమేష్, సతీష్, ముప్పిడి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నా పేరు మందపల్లి సత్యనారాయణ, ఉమ్మడి జిల్లాల కన్వీనరు. ఈరోజు ముఖ్య సమావేశంలో ఏ విధమైతే నాయకుల యొక్క సలహా మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతాం. అలాగనే దొండ ఏరయ్య గారు పిలుపు మేరకు ఈ స్టేట్లో 29 స్థానాలు మరి ఎస్సీ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. అలాగే నాలుగు ఎస్సీ ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఈ యొక్క స్థానాల్లో మాదిగలకి ఈ రోజు వరకు ప్రాతినిధ్యం లేని జిల్లాలు కొన్ని ఉన్నాయి. అలాగే నెల్లూరు కానీ, తిరుపతి కానీ, ఆ జిల్లాల నుంచి కానీ, అలాగే కోనసీమ జిల్లాల నుంచి ప్రాతినిధ్యం లేకుండా ఉన్నది మాదిగలకి. అలాగనే ప్రాతినిధ్యం ఇవ్వాలని మాదిగల్లో మేధావులు మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. ఈ కార్యక్రమాల్లో మనకి సీట్లు అవకాశాలు ఇచ్చి మా యొక్క మాదిగలకి అవకాశం ఇవ్వాలని, అలాగనే మాదిగల యొక్క ఆశ వాహులు ఏంటంటే, అలాగే మాదిగల యొక్క మహానుభావులు ఎవరైతే ఉన్నారో అలా జగజ్జీవనరావు గారు కానీ అంబేద్కర్ కానీ సమానంగా ఈ యొక్క గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో వారికి కూడా ఏంటి అంబేద్కర్తో సమానంగా జగజ్జీవనరావు బొమ్మలు కూడా విగ్రహాలు పెట్టాలని మరి ఈ సముఖంగా తెలియజేస్తున్నాం.
రవి అనంత్ కుమార్, ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మరి ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి దండు వీరయ్య మాదిగ గారి పిలుపు మేరకు ఈరోజు పాయకరావుపేట రావడం జరిగింది. ప్రధానంగా మేము చెప్పేది ఏంటంటే, ఈరోజు రేపు రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి 29 ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో 50% అంటే సగం మాదిగలకి కేటాయించాలనేది మా యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఎందుచేతంటే గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆ స్థాయిలో ఆ నిష్పత్తిలో ఏ పార్టీ కూడా టికెట్లు ఇవ్వడం జరగలేదు. మాదిగల్లో మేధావులు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, మంచి మంచి పొజిషన్లో ఉన్నటువంటి ఇంటలెక్చువల్స్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. అందుచేత ఏ పార్టీ అయినా సరే మాదిగలకు టికెట్లు ఇచ్చి రాబోయే రోజుల్లో మాదిగలకు ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పించాలని మేము ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచపల్లి మాడుగుల మైనింగ్ వ్యవహారంపై యరపతినేనికి కాస్ కౌంటర్ 2008 సంవత్సరంలో సుమారు 1500 సంవత్సరాల క్రితం పెనిన్సులా అనే కంపెనీకి అప్పటి ప్రభుత్వం మాడుగుల గ్రామంలో మైనింగ్ కి పర్మిషన్ తీసుకున్నారు. ఎవడో ఏదో చెప్తే బుర్ర బుద్ధి లేకుండా వచ్చాడని యరపతినేని శ్రీనివాసరావు అని అన్నారు. కాసు మహేష్ రెడ్డి, కాసు మహేష్ కామెంట్స్. 2014 నుండి 2019 వరకు అక్రమ మైనింగ్ చేసి 3000 కోట్ల రూపాయలు దోచుకున్నది నువ్వు కాదా యరపతినేని శ్రీనివాసరావు? నువ్వు మాడుగుల వెళ్లినా మైన్ పక్క రాయల్టీ పర్మిషన్ తో ఉన్న మైనింగ్ గురజాలతో ఎవరు మైనింగ్ చేసినా పర్మిషన్ కంపల్సరిగా తీసుకోవాల్సిందేనని విషయం గుర్తుంచుకో యరపతినేని శ్రీనివాసరావు. అక్రమ మైనింగ్ వ్యవహారంపై సిబిసిఐడి కేసులు ఎదుర్కొంటుంది నువ్వు కాదా యరపతినేని శ్రీనివాసరావు? అక్రమ మైనింగ్ వ్యవహారంలో సిబిఐ కోర్టు త్వరలోనే దోషులు తేల్చబోతుంది, రెడీగా ఉండు యరపతినేని. 2014, 2019 సంవత్సరంలో ఒక డెకోయిట్ లాగా ఒక బందిపోట్లాగా గురజాలను దోచుకుంది నువ్వు కాదా యరపతినేని శ్రీనివాసరావు? ఎవడో ఏదో చెప్పాడని 15 సంవత్సరాల క్రితం లీజుకు తీసుకున్న మైన్ దగ్గరకు రావడానికి కొంచెమైనా బుద్ధుండక్కర్లేదా అన్న క్లాస్ మహేష్ రెడ్డి.
1980 శతకంలో వచ్చింది మాడుగుల్లో పబ్లిక్ హెల్త్ సెంటర్ శాంక్షన్. ఆయన ఎట్ట చేయించాడు నాకు అర్థం కాల. మాడుగుల్లో మళ్ళీ ఏం స్కూల్ అది? ఏది?
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. Telangana ఇచ్చింది మేమే, తెచ్చింది మేమే, పెప్పర్ స్ప్రే బారిన పడింది మేమే, సీఎం రేవంత్ రెడ్డి. అసెంబ్లీ సమావేశాల అనంతరం మీడియా పాయింట్ వద్ద మాట్లాడిన మాజీ మంత్రి ఎమ్మెల్యే శ్రీ హరీష్ రావు.
బీజేపీలో చేరిన పిఎల్ శ్రీనివాస్, వైసీపీ నేత వెల్లెల రామ్మోహన్. నారా లోకేష్ నాలుక మడత తీస్తే కనీసం పదాలైనా సరిగ్గా పలుకుతాడు మంత్రి గుడివాడ అమర్నాథ్. ఇవి ఈనాటి వార్తలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం.